హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. నేను బెంగళూరు చిక్పేట్ మెట్రో స్టేషన్లో ఉన్నాను. అయితే బెంగళూరుకి చిక్పేటకి కొన్ని ఐటమ్స్ కొనడానికి వెళ్ళానండి. ఇది చిక్పేటలో ఉండే కర్ణాటక మెటల్ కార్పొరేషన్ స్టోర్ అన్నమాట. అంటే మనకు చిక్పేట మెట్రో స్టేషన్ దిగుతూనే చాలా వెరైటీ షాపులు ఉంటాయి. మనకు ఏ వస్తువు కావాలన్నా హోల్సేల్లో దొరుకుతుంది. నేనైతే చాలా రోజుల నుండి ఒక వస్తువు కోసం తెగ వెతికేస్తున్నానండి. అది నాకు బెంగళూరులో దొరుకుతుందని ఖచ్చితంగా తెలుసు. ఈసారి మాకు శృంగేరి వెళ్ళిన తర్వాత బెంగళూరులో దిగామన్నమాట. బావ కూతురు ఇంటికి వెళ్ళాము. అక్కడి నుండి మేము ఈ చిక్పేట షాపింగ్కి వెళ్ళామన్నమాట. అక్కడ స్టీలు, ఇత్తడి, ఇంకా బట్టలు, ఎలక్ట్రానిక్ గూడ్స్, ఆర్నమెంట్స్, ఇలా 1 గ్రామ్ గోల్డ్, ఇంకా మనకు ఏవి కావాలంటే అవి, హోటల్ వేర్, ఇలా చాలా వెరైటీస్. మనకు ఏ వస్తువు కావాలన్నా ఇనుము దగ్గర నుంచి బంగారు వరకు అన్నీ దొరుకుతాయి. ఇక్కడ నేను ఒక స్టీల్ షాప్కి వెళ్ళాను కదా, అక్కడ నాకు కావాల్సిన వస్తువు అడిగాను, టక్కుమని తీసిచ్చారు. అయితే హోల్సేల్ షాప్స్ అన్నమాట. అయితే రీటైల్ కూడా ఇస్తాము అన్నారు. హైదరాబాద్ నుంచి వచ్చానని చెప్పాను, రీటైల్ లో ఇస్తామన్నారు. నాకు కావాల్సింది కాస్త పెద్ద సైజు కాఫీ ఫిల్టర్ అన్నమాట. అది అడిగాను. నాకు కావాల్సిన సైజు ఉంది, 1.5 లీటర్ నీళ్లు పట్టేటట్టుగా 2 లీటర్స్ వరకు అడిగాను నేను. నా దగ్గర ఒక చిన్న చిన్నవి ఒక 2 ఉన్నాయి, మీడియం సైజు ఒకటి ఉంది, కాస్త ఒక హాఫ్ లీటర్ నీళ్లు పట్టేటట్టుగా ఇంకొకటి ఉందన్నమాట. అలా ఉన్నాయి. అయితే ఫంక్షన్స్ అవి అయినప్పుడు మనకు బ్రూ తాగాలి అంటే కాస్త ఇబ్బందిగా ఉంటుంది ఫిల్టర్ కాఫీ తాగే వాళ్ళకి. కాబట్టి ఇలా ఫిల్టర్ కొని ఉంచేసామంటే హాయిగా ఒక 40 మందికి కాఫీ అవుతుందండి. చాలా మంచి క్వాలిటీతో దొరికింది. ఆ షాప్లో నేను వీడియోస్ కూడా తీసుకున్నాను. అతను చాలా ఎంకరేజ్ చేశాడనమాట అక్కడున్న అబ్బాయి. వాళ్ళు బేసికల్గా హిందీ వాళ్ళు. మనకు ఎక్కడికి వెళ్ళినా కూడా హిందీ భాష ఒకటి వస్తే చాలండి, ప్రపంచాన్నంతా చుట్టేయచ్చు అనమాట. ఎక్కడికి వెళ్ళినా హిందీ భాష వస్తే చాలు మనకి. వాళ్ళు కన్నడ కూడా మాట్లాడరు, వాళ్ళకు వస్తుంది కానీ నాకు హిందీ వచ్చని హిందీలోనే మేనేజ్ చేశాను నేను. ఇంకా నేను 2-3 ఐటమ్స్ తీసుకున్నాను. ఒకటేమో ఓవెన్ వేర్ అన్నమాట. అంటే మనం కేక్ అది తయారు చేసుకోవటానికి నేను కాస్త రెక్టాంగిల్లో ఉండేది, అడిగాను, వాళ్ళ దగ్గర లేదు. అంటే ఎత్తుగా ఉండేది దొరికింది, కాకపోతే చిన్న బుజ్జిది తీసుకున్నాను నేను. మనము ఏదైనా ఇంట్లో స్వీట్ చేసినప్పుడు కూడా అందులో వేసేసి మనకు కావాల్సిన సైజులు వేసేసుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు. అలా చాలా హెవీగా ఉంది అది, నా చేతిలో ఉంది కదా, హెవీగా ఉంది. నాకైతే బాగా అనిపించింది. ఈసారి ఏదైనా స్వీట్ చేసినప్పుడు బర్ఫీ లాంటిది నేను చేసి చూపిస్తాను. అయితే ఈ ఫిల్టర్కి స్పెషల్ ట్యాప్ కూడా ఇచ్చారండి. నాకైతే సూపర్ హ్యాపీ అనిపించింది. కొంచెం ఏమంటారు, అది కరెక్ట్గా ఏటవాలుగా వచ్చిందనమాట. కరెక్ట్గా తిప్పమని చెప్పాను నేను. అయితే ట్యాప్ ఉంది కదా, అది లీక్ అవుతుందా లేదా, లీక్ అవుతుందో ఏమో చూడ్డానికి చెక్ చేయమని చెప్తే అతను చెక్ చేశాడు. అతనైతే రిక్వెస్ట్ చేస్తున్నాడు, మేడం ఈ వీడియో ఎప్పుడు పెడతారు, ఎప్పుడు వస్తుంది అనేసి. నేనైతే మండే అని చెప్పాను. కాస్త మండే నుండి ఫ్రైడే దాకా వచ్చేసింది. ఈ రోజు చూసుకుంటారో ఏమో మరి, రోజు చూస్తుండొచ్చు. ఖచ్చితంగా పెట్టండి మేడం, షాప్ పేరు చెప్పండి అని చెప్పారు. అడిగాను నేను, ఖచ్చితంగా తీసుకోండి అని చెప్పారు. నాకైతే కొంచెం డిస్కౌంట్ అయితే ఇచ్చారండి. ఇది ఎంత చీపో మీకు అస్సలు ఊహించలేరు. మామూలుగా అయితే ఒక 1500 ఉంటుంది అనుకొని వెళ్ళాను. నాకు 850కి వచ్చింది అది. అయితే నేను 4-5 ఐటమ్స్ తీసుకున్నందుకు మేబీ యూట్యూబర్ అనుకున్నారో ఏమో మరి, కాస్త తక్కువకే ఇచ్చారు. నాకైతే చాలా రీజనబుల్ అని అనిపించింది. హోల్సేల్ కదా, మనకు ఇలా ఎక్కడైనా వెళ్ళినప్పుడు నేనైతే హోల్సేల్ షాప్స్ అయితే టచ్ చేస్తానండి. నాకు కావాల్సినవి కొన్ని ఐటమ్స్ అయినా తీసుకుంటాను. ఇప్పుడైతే కొంచెం యూట్యూబ్ అది ఉంది కదా, ఆ రెసిపీస్ అవి చేయటానికి మంచి మంచి ఐటమ్స్ ఏమన్నా చాలా యూస్ఫుల్గా ఉండేవి తీసుకుందామని అనుకున్నాను. వీళ్ళ దగ్గర అయితే మనకు ఏది కావాలంటే అది దొరికిపోతుందండి, అంత మంచి షాపు. రకరకాల ట్రైప్లై వెజల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఆ తర్వాత సింగిల్ స్టవ్ బర్నర్ ఉండేవి, అవి ఎక్కడైనా దొరుకుతాయి. ఇక్కడైతే మంచి క్వాలిటీ వెరైటీగా చాలా బాగున్నాయి. అదే స్ట్రీట్ లోనే కొంచెం ముందుకు వెళ్తే ఇత్తడి ఉందన్నమాట. ఇత్తడి నాకు ముఖ్యంగా విగ్రహాలు లాంటివి కాదు, నేను కొన్ని ఐటమ్స్ అనుకున్నాను, కొంచెం కిచెన్ వేర్ లాంటివి ఏమన్నా దొరుకుతాయా అని అనుకున్నాను. పూర్వకాలంలో మా ఇంట్లో చాలా ఇత్తడి ఉండేది, ఇప్పుడు అందరూ తీసేశారు కదా. మరి కొని అందులోనే వంటలు చేస్తే బాగా అనిపిస్తుందని నాకైతే అనిపిస్తుందండి. అంత ఉత్సాహం అన్నమాట. ఇత్తడి పాత్రలో చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాను నేను. అవి బాగా మెయింటైన్ కూడా చేసుకోవాలి. ఆ ఓపిక ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా వాడుకోండి. ముఖ్యంగా నేను ఒకటి బాణలి కోసం, అంటే కడాయి కోసము వెళ్ళాను. వాళ్ళ దగ్గర ఖచ్చితంగా దొరుకుతాయని నాకు తెలుసు. ఇది కూడా హోల్సేల్ షాపే. నాకైతే ఈ ఇత్తడి కడాయి నేను ఆన్లైన్లో చూస్తే 2500 నుండి 3500 వరకు మీడియం సైజు బాండళ్ళే ఉన్నాయండి. నేనైతే కొనలేదు. అయితే ఇలా వచ్చేసాను కదా, నాకైతే పక్కగా మంచి ధరలో దొరుకుతుందని అనుకున్నాను. ఆ తర్వాత దేవుడి విగ్రహాలన్నీ కొన్ని కొన్ని పెట్టడానికి సింహాసనం లాంటిది చిన్నది ఒకటి, అంటే మరీ చిన్నది కాదు, ఒక 20 సెంటీమీటర్స్ ఉండేటట్టుగా ఒకటి అనుకున్నాను. ఇదైతే ప్లెయిన్ అన్నమాట. ప్లెయిన్ కాకుండా నేను కార్వ్డ్ మంచి డిజైన్ ఉన్నది ఇది తీసుకున్నాను. చాలా హెవీగా ఉంది. ఇవన్నీ కూడా మనకు తూకం వేసి ఇస్తారు ఇక్కడ. నాకైతే ఈ మందహాసం అంటే సింహాసనము నాకు 2200 అంటే తర్వాత నాకు ఒక 300 తగ్గించారు. నాకు టోటల్గా బిల్లు మీద చాలానే తగ్గించారు. ఆ తర్వాత కాఫీ డబరా అంటే కప్పు గ్లాసు ఇత్తడి వస్తాయి కదా, అది మేము దిగిన దగ్గర ఒక ప్లేస్లో అడిగితే 390 చెప్పారు సెట్. 10% డిస్కౌంట్ అన్నారు. నేను తీసుకోలేదు. ఇలా హోల్సేల్కి వచ్చాం కదా, పక్కగా దొరుకుతుందని తెలుసు. అవైతే నాకు సెట్ 250కి వచ్చింది, అంటే మంచి ధర. మేము మెట్రోలో వెళ్ళాం కాబట్టి మాకు పెద్ద ఖర్చు కూడా అవ్వలేదు. ఒక టైం అయితే 160 ఆటోకి అయింది, ఆటోకి వెళ్ళాము. మళ్ళీ రిటర్న్ మెట్రోకి వచ్చాము. నాకు ఎక్కువ కూడా పడలేదండి. మనము వేలు వేలు క్యాబ్లకు పెట్టి వెళ్తే ఇలా హోల్సేల్ షాప్కి వెళ్ళినా కూడా వేస్ట్. ఆ తర్వాత ఎంత మంచి దీపాలు ఉన్నాయో, ఇంకా నేను టెంప్ట్ అయిపోతాను. దీపాలు అయితే తీసుకోలేదు, నా దగ్గర చాలానే ఉన్నాయండి. దీపాల సెట్లు కానీ ఇలాంటివి చూపించడానికి ఊరికే పట్టుకున్నాను. భలే ఉన్నాయి. ఎవరికైనా పెద్ద పెద్ద దీపపు కుందులు కావాలన్నా, ఇలా గుళ్ళకి కావాలన్నా, ఏదైనా పెద్ద పూజలు చేయటానికి కావాలన్నా కూడా ఇక్కడ దొరుకుతాయి. నాకు అనిపించింది హాయిగా ట్రైన్లో వెళ్ళి ఛార్జీ పెట్టుకొని మనకు కావాల్సిన ఐటమ్స్ హాయిగా తెచ్చేసుకోవచ్చు. బిజినెస్ చేసే వాళ్ళకు కూడా చాలా మంచిగా దొరుకుతాయి. బిర్యానీ పార్ట్స్ కానీ పెద్ద పెద్ద జోడు తప్పెళ్ళు అవైతే మా ఇంట్లో ఉండేవండి, మా పుట్టింట్లో ఉండేవి. ఇప్పుడైతే లేవు. పెద్ద పెద్ద సైజుల్లో ఉండేవి. ఇది జగ్గు, ఎంత బాగున్నాయో ఐటమ్స్ అయితే అండి. నిజంగా అక్కడికి వెళ్తే ఒక్క ఐటమ్ కూడా తీసుకురాకుండా ఉండలేమన్నమాట. అంత మంచి మంచి ఐటమ్స్ కనిపించాయి. ఇంకా నాకైతే మన బడ్జెట్లో చూసుకోవాలి కదా, మా వారైతే వెళ్దాం అంటే పాపం ఒప్పుకున్నారు. దేనికైనా నో అన్నారు. ఎప్పుడో కానీ నో చెప్పించుకోను. నాకైతే మణిమాణిక్యాలు వజ్ర వైఢూర్యాల కన్నా ఇలా కిచెన్ వేరు మంచి మంచి ఐటమ్స్ కూడా కొనడము చాలా ఇష్టం నాకు. ఇంకా ఇత్తడి గ్లాసులు చూసాను కానీ నాకు కావాల్సిన సైజు లేవన్నమాట. ఈసారి ఎప్పుడన్నా మరి ఒక్కసారి చూడాలి. ఎందుకంటే మా మరిది వాళ్ళు కూడా బెంగళూరులో ఉన్నారు, అప్పుడప్పుడు ఒక విజిట్ అయ్యొచ్చు.
మెట్రోలో హాయిగా వెళ్ళొచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఈ చిక్పేట కూడా మెట్రో స్టేషన్ జస్ట్ అడుగు పెట్టామంటే బయటికి షాపింగే అండి. ఆ తర్వాత విగ్రహాలు, ఎంత పెద్ద పెద్ద విగ్రహాలు, మనకు కావాల్సిన అన్ని దేవుళ్ళ విగ్రహాలు ఇక్కడ దొరుకుతాయి. దీని పేరు మారుతి హోటల్ వేర్ అన్నమాట. కొంచెం కన్నడ చదవడానికి కూడా వచ్చు, పర్వాలేదు, ఎందుకంటే మన తెలుగులాగానే ఉంటుంది. కొంచెం కూడుకొని కూడుకొని చదవగలను. ఆ తర్వాత చూడండి, ఇవి డబరా గ్లాస్ చాలా బాగున్నాయి కదా. అయితే గ్లాస్ ఏమో చిన్న సైజే, మనము ఆ డబరాలో నిండా కాఫీ వేసుకొని తాగొచ్చు అనమాట. ఒకటి ఆ చిన్న గ్లాస్తో 1.5 గ్లాస్ అవుతుంది. నాకైతే ఆ గ్లాస్తో అయితే సరిపోతుంది కాఫీ. కొంచెం ఎక్కువ తాగే వాళ్ళకి కొంచెం ఆ డబరా నిండా నింపి ఇచ్చామంటే హాయిగా చల్లార్చుకొని తాగొచ్చు. ఆ తర్వాత ఇది స్తాంబాణము, మేమైతే స్తాంబాణం అంటారు, మరి చాలా మంది తాంబాణం అని కూడా అంటారు, కొంతమంది ఏమంటారో నాకు తెలీదు. ఆ రెండు పదాలు అయితే తెలుస్తుంది. హిందీలో అయితే పరాద్ అంటారు, నేను పరాదే అని అడిగాను. ఇదైతే నా దగ్గర పెద్దది ఉంది, మీరు కూడా చూసింటారు అప్పుడప్పుడు వీడియోస్లో. ఇదైతే నాకు డైలీ యూస్కి బాగా పనికొస్తుందని తీసుకున్నాను. ఆ తర్వాత ఇది బాండలి, దీనికోసం అయితే ఎంత వెతికానండి ఆన్లైన్లో, చాలా ధరలు ఉన్నాయి. నోరు మూసుకొని కూర్చున్నాను. ఇప్పుడైతే ఇంకా తీసుకున్నాను. ఇది కూడా నాకు మొదట వాళ్ళు వేసింది 1700, ఆ తర్వాత ఇది కూడా నాకు ఒక 300 తగ్గింది. అంత మంచి రేటుకు వచ్చిందనమాట. చెప్పాను కదా, మొత్తం మీద నాకు ఒక దాదాపు ఒక 800 అలా తగ్గించారు. ఇది అండి, ఇది ఫిల్టరు, సూపర్గా ఉంది కదా ఫిల్టరు. ఇది షాప్లో చూపించాను, ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. నాకైతే భలే నచ్చింది, ఎప్పుడెప్పుడు యూజ్ చేయాలి అని అనిపిస్తుంది. కానీ ముగ్గురు నలుగురు కాదు కదా, ఎక్కువ మంది ఉన్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు. మంచి ఫంక్షన్లకి భలేగా వాడుకోవచ్చు. రాత్రి డికాషన్ వేసి పెట్టుకున్నామంటే పొద్దు పొద్దున్నే హాయిగా మంచి ఫిల్టర్ కాఫీ, మంచిగా హాయిగా గుమగుమలాడే ఫిల్టర్ కాఫీ తాగొచ్చు. పలుచగా లేదు, మంచి హెవీగా ఉంది ఐటము, చాలా బాగా అనిపించింది. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా వెళ్ళినప్పుడు బెంగళూరుకి కానీ, చెన్నైలో అయితే ఇంకా పక్కాగా అన్ని సైజుల్లో దొరుకుతాయి. చెన్నై అంటేనే కాఫీ కదా. ఈ మధ్య చెన్నైకి వెళ్ళలేదు. మేము ఉన్నప్పుడు అంటే పిల్లలు చిన్నప్పుడు చెన్నైలోనే ఉన్నాము, కానీ ఇంత పెద్దది అప్పుడు కొనలేదు. అప్పుడు చిన్న చిన్న ఐటమ్స్ చాలానే కొన్నాను. ఆ తర్వాత హైదరాబాద్లో కూడా దొరకొచ్చేమో, మేబీ జనరల్ బజార్లో కాకుండా ఇక్కడ బేగం బజారు, అఫ్జల్గంజ్ అలాంటి హోల్సేల్ ఏరియా ఉన్న దగ్గర దొరకొచ్చు అనుకున్నాను. నేనైతే వెళ్ళలేదు, నాకు ఛాన్స్ వచ్చింది కాబట్టి బెంగళూరులో తీసుకున్నాను. ఇక్కడ చూడండి సింహాసనము, దేవుణ్ణి పెట్టేసుకున్నాను నేను. చిన్న చిన్న విగ్రహాలన్నీ బాగా సరిపోయాయి. ఇవే అండి నా బెంగళూరు చిక్పేట హోల్సేల్ షాపింగ్ విశేషాలు. చూసారు కదా, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. ఉంటాను మరి, మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.